పైష పాశమైలారం సిగాచి పరిశ్రమలో రియాక్టర్ పేలి పలువురు మృత్యువాత పడడంపై కేంద్ర మంత్రి కిషన్‌రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇది చాలా దురదృష్టకర సంఘటన అని అన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. సిగాచి ఫ్యాక్టరీ ప్రమాద స్థలిని కేంద్ర మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటి వరకు నలభై రెండు మృతదేహాలు లభించాయని, ఇంకా కొంతమంది జాడ తెలియడం లేదన్నారు. ఫ్యాక్టరీలో నిర్వహణ లోపాలను గుర్తించి అందుకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అధికారులు నిరంతరం తనిఖీలు నిర్వహించడం ద్వారా భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపట్టవలసి ఉందన్నారు. మృతుల కుటుంబాలకు అండగా ఉంటామని, కేంద్ర ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా సహకారం అందిస్తామన్నారు.
పాశమైలారంలో జరిగినటువంటి సంఘటనలో ముప్పై ఆరు మంది కార్మికులు మృతి చెందారనేటువంటి విషయము చాలా బాధ కలిగిస్తుంది. పన్నెండు మంది మిస్సింగ్ అనేటువంటిది, వాళ్ళు డిబ్రీస్ కింద ఉన్నారా, బయటికి వెళ్ళారా, మరి వాళ్ళు బయట ఉన్నారా, ఆ విషయం ఇంతవరకు తెలుసుకోవాల్సింది. అదేవిధంగా హాస్పిటల్స్ లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి కూడా కొంతమందికి చాలా సీరియస్ ఉంది.
నా కదలకుండా అన్న షేక్ అవుతుంది.
ఈ రకమైనటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇన్స్పెక్టర్ ఆఫ్ కంపెనీస్ ఎవరైతే ఉంటారో టీము, వాళ్ళు రెగ్యులర్ గా ఈ కంపెనీ విజిట్ చేశారా లేదా, చేసినప్పుడు ఏమైనా సలహాలు ఇచ్చారా లేదా, అది కూడా కనుక్కోవాల్సినటువంటి అవసరం ఉంది.
అన్న కదలకుండా కదల.
అదే కాకుండా హైదరాబాద్ లో ఇలాంటి ఫార్మా కంపెనీలు కానీ బల్క్ డ్రగ్ కంపెనీస్ కానీ చాలా ఉన్నాయి. కమిటీస్ కాన్స్టిట్యూట్ చేసి అన్ని పరిశ్రమలు విజిట్ చేసి ప్రమాదాలు జరగకుండా చూడాలి. ప్రమాదాలు జరగడానికి ఉన్నటువంటి అవకాశ అవకాశాలన్నింటినీ కూడా పరిశీలించి వాటిని మరి శాశ్వతంగా ఆపేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రమాదాలు జరగకుండా చూడాల్సినటువంటి అవసరం.